ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే. ఇప్పుడు కుంభరాశి వారి విశిష్టత తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు తన దగ్గర వారు కానీ మహావిష్ణువు చేసుకున్న వారికి కానీ చేతనైన సహాయం చేయాలని సహాయం చేసి ఎస్తో అక్షరం వాళ్ళతో వీళ్ళ వైరం కొని తెచ్చుకుంటూ ఉంటారు. వారి వల్ల వీళ్ళు మొత్తం ఎక్కడైతే ప్లేస్లో ఉన్నారో ఆ ప్లేస్లో వీళ్ళు పేరు చూపించుకోలేని పరిస్థితికి ఏర్పడుతుంది. అట్లాగే ఇంట్లో కూడా వీళ్ళ పేరు చూపించుకోలేక ఎక్కడికో వెళ్ళి ఒక చోటను తలదాచుకునే పరిస్థితి కూడా వైరం ఏర్పడుతూ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళ దాన్ని ఎంచుకోవడానికి కానీ ఇచ్చేసుకోవడానికి కూడా ఎస్తో అక్షరం వాళ్ళతో చాలా వైరాన్ని ఫేస్ చేసి చాలా ఇబ్బందులు గురి చేసి తినడానికి తిండి లేని పరిస్థితులు కూడా వీళ్ళు చేసిన విజయానికి యథావిధిగా దాన్ని అపవిత్రం చేసుకుని కూడా ఇబ్బందులు గురి చేసి పడుతూ ఉంటారు. వీరు వీరు చేసుకోవడానికి చాలా విధ చేసిన వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా చోటు కూడా దొరకని పరిస్థితికి ఏర్పడుతూ ఉంటుంది. వీరికి విజయ శోభాన్ని మళ్ళీ చేకూరడానికి కుక్కలకి మేత వేయటం వల్ల వీళ్ళకి రెమెడీ జరిగి వీళ్ళ పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే పోగొట్టుకున్నారో స్థాన బలాన్ని పోగొట్టుకున్నారో అక్కడే మళ్ళీ వీళ్ళు స్థానం చేతూ విజయ శోభాన్ని పటుత్వాన్ని చేకూర్చుకోవడమే కాక ఉన్నతమైన స్థాయిని పెంపొందించడమే కాక వాళ్ళ వైరాన్ని తొలగించుకోవడమే కాక అట్లాగే ఇంట్లో కూడా ఫేస్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వారు ఇంట్లో కూడా ఒక కెప్టెన్ మాదిరిగా మళ్ళీ ఉన్నతమైన స్థాయి ఎదగడానికి వీళ్ళకి బాగా దోహదపడుతూ ఉంటుంది. ఈ కుక్కలకి మేత వేయటం వల్ల విశ్వాసాన్ని పెంపొందించడమే కాక వీళ్ళు చేసిన మేలు ఇంకో రూపంలో వీళ్ళకి విజయాన్ని చేకూర్చి ఉన్నతమైన స్థాయిని పెంపొందించుకుంటారు. వీరికి హరి సత్ కుంభరాశి వారి విచిత్రంగా చేసుకున్నాం. ఓం అసతో మా స్వర్గమయ సమసోమా జ్యోతిర్గమ. మన ఇది పోయింది, ఆగండి, అది మనం చెప్పలేదు. స్క్రీన్ మీద నెంబర్ది
పర్లేదు, చెప్పండి. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు చెప్పానా?
ఉమ్.
వీరికి అందరికీ ఇది జరగాలన్నది ఏమి రూల్ లేదు. కొంతమంది జరగవచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరిగిన వారి వారి విశిష్టతగా తెలుసుకోవడానికి వీరికి కలిగిన ఇతికితనం ఏంటయ్యా అనగా, వీరికి ఏదైతే సందేహాలు ఉన్నాయో ఇక్కడ ఇచ్చిన స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వారికి పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైము, సమయం, సందర్భం వాళ్ళకి ఇచ్చి వారి దగ్గరికి కలిగిన సందేహాన్ని చెప్పి వారి సందేహాన్ని నివృత్తం చేసుకొని వాళ్ళు కూడా విజయ సోపాన్ని చేకూర్చుకొని ఉన్నతమైన స్థాయి పెంపొందించుకునే విధంగా అనుగ్రహం కటాక్షించ పొందవలసిందిగా విజ్ఞప్తి. ఓం అసతో మా స్వర్గమయ సమసోమా జ్యోతిర్గమయ మృత్యౌ మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి సత్.